కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎరువుల ధరలు అమాంతంగా పెంచడం చాలా అన్యాయం, చాలా దురదృష్టకరం. ఒకవైపు రైతులు గిట్టుబాటు ధర లభించక, మరొక వైపు వర్షాలు లేక, మరొక వైపు అన్నదాత సుఖీభవ లాంటి పథకాలు అమలు కాక తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో గోరు చుట్టు మీద రోకటి పోటులా, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లు నరేంద్ర మోడీ ప్రభుత్వం రసాయనిక ఎరువు ధరలు అమాంతంగా పెంచింది. 50 కేజీల బస్తా పొటాష్ పాత ధర 1535, కొత్త ధర 1800, అంటే 265 రూపాయలు పెరిగింది. అదేవిధంగా 50 కేజీల బస్తా 10-26-26, పాత ధర 1470, కొత్త ధర 1800 రూపాయలు, అంటే 330 రూపాయలు పెరిగింది. 14-35-14, పాత ధర 1700, కొత్త ధర 1800, అంటే 100 రూపాయలు పెరిగింది. 12-32-16 ఇఫ్కో, పాత ధర 1470, కొత్త ధర 1720, అంటే 250 రూపాయలు పెరిగింది. 16-16-16, పాత ధర 1450, కొత్త ధర 1600, అంటే 150 రూపాయలు పెరిగింది. చాలా భారీగా పెరిగినాయి. ఇవి ఒకవైపు అయితే, మరొక వైపు రైతులు ఎక్కువగా వాడే యూరియా అది కొరతగా ఉంది, షార్టేజ్ లభించడమే లేదు. రైతులు ఎక్కడ దొరుకుతుందా అనే ఉరుకులు పరుగులు, అక్కడ నుండి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు. కాబట్టి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ డిమాండ్లు: నంబర్ 1, పెంచిన ఎరువుల ధరలు వెంటనే తగ్గించాలి. నంబర్ 2, యూరియా షార్టేజీ కొరత లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇక రెండవ అంశం స్మార్ట్ మీటర్లు, స్మార్ట్ విద్యుత్ మీటర్లు. స్మార్ట్ విద్యుత్ మీటర్ల విషయంలో చంద్రబాబు ప్రభుత్వం ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తూ ఉంది, రెండు నాల్కల ధోరణి ప్రదర్శిస్తూ ఉంది. ఎన్నికలకు ముందు ఆదాని స్మార్ట్ మీటర్లు బిగిస్తే జగన్ ప్రభుత్వం మీరు అలో చేయకండి, ఒకవేళ బలవంతంగా బిగించినా పగలగొట్టండి అని టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు చెప్పారు. అధికారంలోకి వచ్చాక ఇప్పుడు వచ్చేసి ఆదాని స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు, చంద్రబాబు ప్రభుత్వమే బిగిస్తూ ఉంది. కాబట్టి నాడు చెప్పింది ఒకటి, నేడు చేస్తున్నది ఒకటి. మాట తప్పడం, మడమ తిప్పడం జరిగింది. ఈ స్మార్ట్ మీటర్ల బిగిస్తే రాబో రోజుల్లో విద్యుత్ బిల్లులు 10 నుంచి 15% ఎక్కువ వస్తుంది. రెండవది ప్రీపెయిడ్. ఏ విధంగా మనము సెల్ ఫోన్స్కు ప్రీపెయిడ్గా మనం డబ్బు కడతామో ఆ విధంగా స్మార్ట్ మీటర్లకు ముందుగానే డబ్బు కట్టాలి. ఒకవేళ అయిపోతే వెనకమడి కరెంట్ ఆఫ్ అయిపోతుంది. మూడవది, ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీటర్స్ రీడింగ్ తీసుకుంటున్నారు కొందరు ఉద్యోగులు, వాళ్ళకేదో బతుకు తెరువుగా ఉంది. రేపు వీళ్ళ అవసరం ఉండదు, ఆటోమేటిక్ బిల్లింగ్ అయిపోతుంది. అనేక మందికి ఉపాధి పోతుంది, ఉద్యోగాలు పోతాయి. ఈ యొక్క స్మార్ట్ మీటర్ ఖర్చు సింగిల్ ఫేజ్ అయితే 9,000 రూపాయలు ఒక్కొక్కటి, త్రీ ఫేజ్ అయితే 18,000 రూపాయలు. వీటి ధరను మళ్ళా వినియోగదారులే భరించాలి 93 ఇన్స్టాల్మెంట్స్ వాయిదాల పద్ధతిలో. కాబట్టి ఇదంతా ఎందుకు చేస్తూ ఉంది చంద్రబాబు ప్రభుత్వం? మోడీకి భయపడి. ఈ కాంట్రాక్ట్ వచ్చింది, స్మార్ట్ మీటర్లు బిగించే కాంట్రాక్ట్ వచ్చింది ఆదానికి, ఆదాని మోడీ మనిషి కాబట్టి నాడు చెప్పింది నేడు చేస్తుంది వేరు వేరు. కాబట్టి ఇమ్మీడియట్గా స్మార్ట్ మీటర్లు బిగించే కార్యక్రమాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.